హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel. నేను మీ Revathi Ramesh. Sankranti పండుగ విశిష్టత మరియు sankranti రోజు పెద్దలకి ఎలా మొక్కుకోవాలి, అలాగే ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, అలాగే అంటే ఊరికి దూరంగా అంటే ఒక ఊర్లో ఉంటూ వేరే ఊరికి వర్క్ పని మీద వచ్చి వేరే ఊర్లో ఉంటూ ఆ సంవత్సరం పండక్కి ఇంటికి వెళ్ళకపోయిన వాళ్ళు అదే ఎలా చేసుకోవాలి, పెద్దలకి ఎలా నమస్కారం పెట్టుకోవాలి, అలాగే ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి అన్న దాని గురించి అయితే ఈ వీడియో అయితే నేను చే చేశానండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అండి. అంటే చాలామందికి పెద్దలకి ఎలా పెట్టుకోవాలో తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అనేది చేస్తున్నానండి. అది కూడా ఊరికి దూరంగా ఉన్నవాళ్ళు, అంటే వర్క్ బిజీలో ఉండి సొంత ఇంటికి సొంత ఊరికి వెళ్ళని వాళ్ళు, వాళ్ళు పెద్దలకి ఎలా నమస్కారం చేసుకోవాలి, అలాగే పెద్దలని ఇంటికి ఎలా ఆహ్వానించాలి, అలాగే ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలనేది చేస్తున్నానండి. అలాగే ఇది తెలిసిన వాళ్ళు హ్యాపీగా ఈ వీడియో అనేది చూడనవసరం లేదు, హ్యాపీగా స్కిప్ చేసేవచ్చు. తెలీదు అనుకున్న వాళ్ళు ఈ వీడియో అనేది చూడొచ్చండి. అలాగే ఊరికి అంటే ఇంటికి సొంత ఊరికి సొంత ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళు ఇలా పూజనైతే సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. sankranti పండుగ విశిష్ట వచ్చేసరికి ఈ sankranti ని మనం నాలుగు రోజులు పండగగా జరుపుకుంటామండి. మొదటి రోజు భోగి, అలాగే రెండవ రోజు makar sankranti, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమ అయితే మనం నాలుగు రోజులు పండగనైతే జరుపుకుంటామండి. sankranti పండగ పెద్దలని అంటే ఎవరైతే మన ఇంట్లో పెద్దలు మన నుంచి దూరం అవుతారో వాళ్ళకైతే మనం ఈ పూజను అనేది చేసుకుంటామండి. అలాగే sankranti పండగ విశిష్టత అంటే నెలకి ఒక రాశి చొప్పున సూర్య భగవానుడు ఏడాది మొత్తం కలిపి పన్నెండు రాశుల్లో సంచరిస్తాడండి. మా రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అంటారు. కానీ ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు సంచరించేటప్పుడు పెద్ద పండుగను జరుపుకుంటారు. అదే sankranti పండగ. ఈ పండుగను నాలుగు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. sankranti పండుగ విశిష్టత ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా sankranti పండుగను పెద్ద పండుగలా జరుపుకుంటారు. అలాగే దక్షిణ దిక్కువైపు ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని పుష్యమాసంలో ఉత్తర దిక్కులో సంచరిస్తూ ఉంటాడండి. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని కూడా పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు వస్తాయండి. sankranti సౌరమానం ప్రకారం చేసుకుంటారు కాబట్టి ఈ పండుగ తేదీల్లో మార్పులు ఉండటం చాలా అరుదు. అంటే కిందటి సంవత్సరం పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో అయితే మనం సంక్రా sankranti పండుగలు అనేవి చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ sankranti పదిహేనవ తేదీ చేసుకుంటే ఈ సంవత్సరం పద్నాలుగో తేదీన అయితే sankranti అనేది వచ్చిందండి. sankranti పెద్ద పండుగ ఎందుకు అయిందంటే sankranti పండుగ సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యం ఇంటికి చేరుతాయండి. చేతికి వచ్చిన పంటను చూసి రైతులందరూ ఎంతో ఆనందంతో చిరునవ్వులతో ఉంటారండి. ఇంటికి చేరిన కొత్త ధాన్యంతో అన్నాన్ని వండుకొని తింటారు. అందు ఎందుకంటే కొత్త బియ్యం తొందరగా అరగదు. అందుకే ఈ బియ్యానికి బెల్లాన్ని జోడించి పరమాన్నం, అప్పళ్ళు, అరిసెలు, చెక్కలు తయారు చేస్తారు. ఇలా చేస్తే పిండి వంటలు పిండి వంటలు చేసుకుంటారు కూడా. అలాగే జీర్ణ సమస్యలు కూడా రావండి. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగల్ పొంగలి చేసి నైవేద్యం పెడతారండి. అందుకే అక్కడ పొంగలని పిలుస్తారు. వన్ పంట చేతికందిన దేవుడికి ధన్యవాదాలు తెలుపుతూ అన్నీ చేసి నైవేద్యం సమర్పిస్తారు. అంతేకాదండి, ప్రకృతికి పూజించడంతో పాటు పశువులను కూడా పూజించినట్టు అవుతుంది కదా. అందుకనే ఈ sankranti రోజు మనం కొత్త బియ్యంతో పొంగళ్ళు, అరిసెలు కూడా మనం వండి అలా పెద్దలకి నివేదిస్తూ ఉంటాము. అలాగే దేవుడికి కూడా కృతజ్ఞతలు చెప్పుకున్నట్టు కూడా ఉంటుంది కదండి. అలా అన్నమాట. ఇలా నేను ఇక్కడ పూజా మందిరంలో నిత్యం మనం పూజనైతే ఎలా చేసుకుంటామో అలాగే నేను ఇక్కడ పూజనైతే చేసుకుంటున్నానండి. దేవుడి పటాలన్నిటికీ పసుపు బొట్టులు పెట్టుకొని, అలాగే పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని, పటాలన్నిటి కూడా పువ్వులు పెట్టుకొని, యథాస్థానంలో ఏవైతే నేను ఉంచుతానో అలా ఉంచి నిత్య దీపారాధన రెండు కుందులను పెట్టుకొని అయితే ఇక్కడైతే ఉంచానండి. అలాగే మీరు కూడా ఇంట్లో పూజ నిత్యం పూజ ప్రతిరోజు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోవాలండి. ఇక్కడ ఎంత స్నానం చేసినా సరే శుద్ధోదక స్థానం ముందు దీపారాధన ముందు మనం శుద్ధోదక స్థానం అయితే మనం తెచ్చిన వస్తువుల పైన మన పైన ముమ్మారు అంటే మూడు సార్లు జల్లుకోవాలండి. జల్లుకున్న తర్వాత ముందుగా అయితే అది అయిపోయిన వెంటనే మనం మూడు సార్లు కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ అని చెప్పి మనం అనేది నీళ్ళు ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత పెద్దలకి మనం ఏమేమి పెట్టాలి, మనకి ప్రతి మనం ఊర్లో లేం కదా అని చెప్పి బయట ఉన్నాం కదా ఏమి దొరకపోవు అంటూ ఏమీ ఉండదండి. ఇక్కడ నైవేద్యం కింద మీరు అన్నం పెట్టచ్చు, పులిహోర పెట్టచ్చు, అరిసెలు పెట్టచ్చు, పొంగడాలు పెట్టచ్చు, చెక్కలు పెట్టచ్చు, ఏమైనా సరే నైవేద్యం కింద అయితే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ముఖ్యమైనవి అరటిపళ్ళు, కొబ్బరికాయ, అలాగే చెరుకు గడలు, అలాగే చిలకడ దుంపలు అంటే స్వీట్ పొటాటోస్ అండి. ఇవి ముఖ్యం, చాలా ముఖ్యమైనవి. మనకి ఎక్కడున్నా కూడా ఇవి దొరుకుతాయి మార్కెట్లో తెచ్చి. ఇవి మాత్రం మనం పెద్దలకి ప్రసాదం కింద నివేదిస్తున్నానండి. నేను ఇక్కడ పులిహోర పరమాన్నం అయితే వండలేదు నేను. ఇవి ముందుగా ఇవైతే మన దగ్గర బయట నుంచి తెచ్చే వస్తువు కాబట్టి ఇవి నేను పెడుతున్నాను. అంటే కొత్త బియ్యంతో పరమాన్నం వండి పెట్టాలి కదండి, అందుకోసమనే నేను ఇక్కడ పరమాన్నం అయితే వండలేదు. మీరు నార్మల్ బియ్యంతో అప్పుడే తెచ్చుకున్న బియ్యంతో అయితే వండి పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అయితే ముందుగా అయితే ఇలా పెట్టుకోవాలండి. అలాగే ఈరోజు నువ్వులకు కూడా చాలా ప్రత్యేకత అయితే ఉందండి. sankranti పండుగ రోజే చేసే పిండి వంటలన్నిటిలో కూడా నువ్వులను ఉపయోగిస్తారు. చాలా రాష్ట్రంలో నువ్వులతో పిండి వంటలు చేస్తూ ఉంటారు. కొందరు నువ్వులను శనిదేవునికి రూపంగా భావిస్తారు. చాలా ప్రాంతాల్లో sankranti సమయంలో నువ్వులను తప్పనిసరిగా వినియోగిస్తారు. నువ్వులు వాడకడం వెనకతలు కూడా ఆరోగ్య రహస్యాలు చాలానే ఉన్నాయండి. నువ్వుల్లో ఉండే అత్యధిక పోషకాల వల్ల ఒంటికి వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా ఉపయోగించరు. కానీ sankranti సమయంలో సూర్యుని దిశ మారడంతో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులు తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరం అలవాటు పడుతుందని అని కూడా ఉందండి. అలాగే ఇక్కడ నేను ధూపం మనం పెద్ద వేయాలండి. నా దగ్గర ధూప్ స్టిక్తో అయితే నేను ధూపాన్ని అయితే వేసి నేను దీపారాధన అనేది చేసుకున్న తర్వాత ధూపాన్ని అయితే వేసుకొని ఇలా కొత్త బట్టలు పండక్కి ఎలా అయినా సరే మనం కొత్త బట్టలు అనేవి కొనుక్కుంటాం కదా. అలాగే నేను ఈరోజు sankranti రోజు నేను తీసుకున్న బట్టలు ఏవైతే ఉన్నాయో అవి దండం పెట్టుకున్నంత వరకు, అంటే మనకి పెద్దలు వాళ్ళు తెలిస్తే పేరు చెప్పి పెట్టుకోండి, లేదండి మాకు ఊర్లో వాళ్ళు చే పెడతారు కదా మేము ఎందుకు పెట్టాలనుకుంటే మామూలుగా దేవుడి మూలలో కొత్త బట్టలు ఎవరైనా సరే తీసిన వెంటనే దేవుడికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అయితే ఎలాగో చూపుతాం కదా, పెడతాం కదా. అలాగే ఇక్కడ కూడా మనసారా ఆ దేవుని తలుచుకొని అలాగే మన ఊర్లో ఉన్న వాళ్ళ పాడి పంటలు అన్నీ కూడా కూడా శుభ్రంగా ఉండాలి, కలగాలి, మంచిగా పంటలు పండాలని చెప్పి దండం పెట్టుకొని అయితే బట్టలు అయితే నేను ఇక్కడ పెడుతున్నాను. మీరు కూడా ఇలా బట్టలని పేరు చెప్పకపోయినా దేవుడికి మొక్కుతూ పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇక్కడైతే పెట్టుకోండి, సరిపోతుంది. అలాగే మీకు ఇష్టమైన దేవుడు ఈరోజు ఆరాధించి పూజ చేసుకోండి. మీకు నచ్చిన అష్టోత్తర శతనామావళి అలాగే ఏమైనా సరే మీకు ఏం చెప్పుకోవాలనుకున్నా చెప్పుకోవచ్చు. ఈరోజు మహావిష్ణువుని పూజిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే స్వామివారికి ఈరోజు నువ్వులతో చాలానే చేస్తాము. వెంకటరమణ శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజే పూజించవచ్చండి. ఎందుకంటే స్వామివారి చెమట చుక్క వల్లే ఈ నువ్వులు అనేది మనకి వచ్చిందని చాలా మంది చెప్తారండి. ఆ చెమట చుక్క పడ భూ నేలపై పడుతుంది. ఆ నేల నువ్వుగా అయితే మొక్కగా మొలుస్తుంది. ఆ మొక్కలోనే Shri Mahalakshmi నా భర్త యొక్క చెమట చుక్క వల్ల పూసిన ఈ నువ్వుల్లోనే నేను ఉంటానని చెప్పి అక్కడ ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఉండి ఆ నువ్వుల పైన కూర్చొని ఉంటుందండి. అందుకే నువ్వులకి అంత ప్రత్యేకత అయితే ఉంటుంది. అందుకే నువ్వుల నూనెతో ఎక్కువగా దీపారాధన అనేది మనం చేస్తూ ఉంటామండి. అలాగే sankranti రకరకాల ముంగి ముగ్గులతో లోగిళ్ళు ముందు దర్శనమిస్తాయి. రంగురంగుల రంగురంగుల హరివిల్లు మన మనసును ప్రశాంతంగా ఉంచుతాయండి. గాలిపటాలు, గొబ్బెమ్మలు ఇలా sankranti ఎన్నో పాటిస్తూ ఉంటారు. అలాగే ఈ నాలుగు రోజులు ఎక్కడ చూసినా వాకిల్లో ముగ్గులు అయితే దర్శనమిస్తూ ఉంటాయండి. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దులు ఇలా వీధుల్లో సందలు చేస్తూ ఉంటారండి. వీళ్ళందరికీ కూడా తోచినంత సహాయం చేస్తే ఆ భగవంతుడికి సహాయం చేసినట్లయితే భావిస్తారండి. మీ ఇంటి ముందు ఒక బిచ్చగాడు వచ్చినా కూడా ఈరోజు మీరు ఏవైతే వంటలు అయితే చేసుకున్నారో అవి అన్నీ కూడా వాళ్ళకి పెడితే చాలా మంచిదండి. అది పెద్దలకు పెట్టినట్టు అవుతుంది. అలాగే ఈ రోజున కలకూర అనేది అన్ని కూరలతో కలిపి కూరనైతే వండి అయితే పెట్టుకోవచ్చండి. అంటే మన పండించే పంటల్లో అన్ని కూరగాయలు ఉంటాయి కదా, అలాగే గుమ్మడికాయతో ఈరోజు ఇంటికి దిగదుడిచి కొబ్బరికాయ గుమ్మాల దగ్గర కొట్టి పెడితే ఇంకా మంచిదండి. ఇలా అయితే ఊరికి దూరంగా ఉన్నవాళ్ళు, సొంత ఇంటికి దూరంగా ఉన్నవాళ్ళు, ఇలా అద్దెంట్లో ఉన్నవాళ్ళు పూజ చేసుకుంటే అద్దె ఇస్తున్నాం కదా వాళ్ళకి వెళ్ళిపోతుంది అని మాత్రం ఎవరు భ్రమపడొద్దండి. పూజ అనేది మనకి అద్దింటిలో ఉన్నా సరే మనకే చెందుతుంది. మనసారా ఆ భగవంతుని అయితే ఈ sankranti రోజు ఇలా అయితే పూజనైతే చేసుకోండి. మనకి నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో అలాగే పూజనైతే చేసుకోండి. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. దీనికి మీరు పీట వేసి బయటనేం పూజ చేసుకోవడం లేదండి. చచ్చిపోయిన వాళ్ళ ఫోటో తెచ్చి అక్కడ పెట్టవలసిన అవసరం ఏమీ లేదు. నైవేద్యాలు రకరకాల వండవలసిన అవసరం లేదు. ఇలా సింపుల్గా అయితే ఇలా నేను ఏమేమి పెట్టానో అలా పెట్టి ఇలా ఇంట్లో అయితే పూజనైతే ఈ sankranti రోజు మీ ఇంట్లో అయితే జరుపుకోండి. Thank you for watching.